Praise the lord, hallelujah. ప్రభువునందు ప్రియదేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఇరవై నాలుగవ దావీదు కీర్తన మూడవ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేద్దాం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దానియందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవరు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగల దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. మా జీవితంలో ఈ రెండైనా ఈ నూతన మా నూతన సంవత్సరంలో మూడు మాసాలు గతించి నాలుగవ మాసములో మమ్మలను ప్రవేశపెట్టినందుకే మీకు స్తోత్రాలు. ఈ నాలుగవ మాసం మొదటి దినాన్న మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ లోకంలో ఉన్న సమస్త మానవాళి ఆ సర్వాధికారి అయిన సృష్టికర్త అయిన సజీవుడైన మాట్లాడే దేవుడు, మరి కనికరపడే దేవుడు, మనతో నిత్యము ఉండే దేవుడు మరి మనలను కలుగు చేసుకున్నాడు. తన రూపములో తన పోలిక చొప్పున మనలను ఆయన చేసుకున్నారు. ఈ రోజున అలాంటి మానవులు దేవుని యొక్క మార్గమును తప్పి తిరుగుతూ, దేవుని యొక్క మార్గాన్ని అనుసరించక, దేవుని యొక్క న్యాయ విధులను పాటించక, ఆయన వాక్యమునకు, ఆయన ఉపదేశమునకు చెవియొగ్గక ఈ రోజున తమ్మును తాము పాపానికి అప్పగించుకొని సాతానుకు దోషులుగా వారు మారిపోయి ఉన్నారు. ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున అనేక మందికి రక్షణ అతి సమీపముగా ఉంటే ఈ రోజున ఆ రక్షణను దూరం చేసుకుని మేము రక్షణ మార్గంలోనికి రాము, ఆ మార్గము మాకు అక్కరలేదు అని చెప్పి అనేక మంది ఈ రోజున ప్రభు మార్గాన్ని తప్పి తిరుగుతూ ఉన్నారు. దేవుని నామాన్ని అంగీకరించకుండా ఆ నామములో రక్షణ కలదని మరి తెలుసుకొని కూడా ఆయన మార్గంలోనికి రాని వారు అనేక మంది ఉన్నారు. కాబట్టి భక్తుడు ఇక్కడ కీర్తించి పాడుతూ ఉన్నాడు కదా, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? చెప్పగలరా ప్రియ దేవుని పిల్లలారా? ఆయన పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? సిద్ధపడిన వాడే కదూ. ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? అంటే ప్రియదేవుని పిల్లలారా, మానవుడు తన్ను తాను పాపానికి సైతానుకు అప్పగించుకుని మరి ఆ యొక్క దేవుని పర్వతానికి ఎక్కి వెళ్ళడానికి, దేవుని పరిశుద్ధ స్థలంలో నిలవటానికి వారు అర్హతను కోల్పోతా ఉన్నారు. ఎవరు ఆయన పర్వతానికి ఎక్కగలరు? ఎవరు ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవ నిలవ నిలవగలరు అని మనం ఆలోచన చేస్తే నాలుగవ వచనంలో భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు కదా, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు. ఇప్పుడు దేని పిల్లలు ఎవరైతే వ్యర్థమైన వాటి మీద మనస్సు పెట్టి ఈ రోజున దేవుని వాక్యాన్ని, దేవుని మాటను నిరర్ధకం చేస్తూ ఉన్నారో, వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉన్నారో, వ్యర్థమైన వాటిని అంటే ఏమి అని నువ్వు అనుకుంటున్నావు? కేవలము ఆయన మాట వినకపోతేనే, ఆయన మార్గంలో నడవకపోతేనే, మరి ఆయన ఉపదేశమును అంగీకరించకపోతేనే అది వ్యర్థమైపోతుందా అని అంటే, నీ జీవితంలో నీకు మేలు చేసే వాటన్నిటిని నువ్వు విడిచిపెడతా ఉన్నావు. నీ జీవితంలో మరి నిన్ను అభివృద్ధిలోనికి తీసుకెళ్ళేటువంటి వాటిని విడిచిపెట్టి వస్తూ ఉన్నావు. ఈ రోజున వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టి నీ యొక్క దినాన్ని, నీ యొక్క సమయాన్ని వ్యర్థపరుచుకుంటా ఉన్నావు. వ్యర్థమైన దానినే నీవు ఎక్కువగా అనుసరిస్తూ ఉన్నావు, దాని దగ్గరే ఎక్కువ సమయం గడుపుతూ ఉన్నావు. కానీ నీకు నిత్య జీవమునిచ్చేటువంటి సత్యమైన వాక్యమును, ఆయన ఉపదేశమును నువ్వు మరి పెడచెవిన పెడతా ఉన్నావు. ప్రియదేవుని పిల్లారా, వ్యర్థమైన వాటిని చూస్తూ, వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఈ రోజున నీ జీవితాన్ని పాడు చేసుకోవటమే కాదు, నీ పిల్లల జీవితాన్ని కూడా నాశనం చేస్తూ ఉన్నావు. వ్యర్థమైన వాటి మీదే నీ మనస్సు పెట్టి నిన్ను బ్రతికించేటువంటి జీవవాక్కు మీద నీ మనసు పెట్టకుండా, గంటలు గంటలుగా వ్యర్థమైన వాటిని చూస్తూ, వ్యర్థమైన వాటితో వాటిని అనుసరిస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటా ఉన్నావు. ఎవరు ఆయన పర్వతానికి ఎక్క ఎక్కగలరో తెలుసా? ఆయన పరిశుద్ధ స్థలంలో ఎవరు నిలవగలరో తెలుసా? ఈ రోజున ఎవరైతే వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టరో, వ్యర్థమైన వాటిని అనుసరించరో వారే కదూ ప్రియదేని పిల్లలారా. అలాగుననే కపటముగా ప్రమాణము చేయకయు వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టడం, కపటముతో ఇతరులను మోసపుచ్చేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వారు, కపటమైన ప్రమాణము. ప్రియదేని పిల్లలారా, కపటమైన ముద్దు సర్వాధికారి అయిన లోకరక్షకుడైన క్రీస్తును అప్పగించింది కదూ. అలాంటి కపటమైన దుర్మార్గమైనటువంటి ప్రమాణాలు చేస్తూ ఉన్నావు. నువ్వు ఇతరులను పాడు చేయలేనటువంటి ఆలోచన, కపటముతో ఇతరులకు కీడు చేయలేనటువంటి ఆలోచన. ప్రియదేని పిల్లలారా, ఇలాంటి మనస్సు కలిగినటువంటి వారు, కపట ప్రమాణము చేసేటువంటి వారు దేవుని పర్వతానికి ఎలా ఎక్కగలరు? ఆయన పరిశుద్ధ స్థలములో ఎలా నిలవగలరు? ఆలోచన చేశారా? మరొక మాటను మనం ధ్యానం చేసినట్లయితే నిర్దోషమైన చేతులను ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. మనిషిని మనిషి చంపటానికి ఎంత మాత్రమును వెనుకాడడం లేదు. ఈ రోజున మనిషిని ఒక పుల్లను విరిసినట్లుగా, ఒక చేపను మరి విదిలించినట్లుగా నిర్దోషమైనటువంటి మరి దోషభరితమైనటువంటి ఆలోచనలతో మనిషిని మనిషి మరి క్షమించకుండా మనిషి మీద మనిషి దాడి చేస్తూ ఈ రోజున మరి దోషరహితులు దోషమైనటువంటి దోషములతో మరి కప్పబడిపోయి దోషులుగా మిగిలిపోతూ ఉన్నారు. వారి చేతులు మరి ఎప్పుడు కూడా మంచిని చేయటానికి ఉపయోగించకుండా మరి చెడ్డవాటిని చేయటానికి ఉపయోగించడం, నిర్దోషమైన చేతులు ఏ ఒక్కరూ కలిగి ఉండటం లేదని భక్తుడు ఇలా సెలవిస్తూ ఉన్నాడు. అలాగుననే ముఖ్యమైనది మరొకటి ఏమిటంటే శుద్ధమైన హృదయము. ప్రియదేని పిల్లారా, నీ హృదయము శుద్ధిగా ఉంటే, నీ హృదయము బాగుగా ఉంటే, నీ హృదయములో ఏ జబ్బు లేకపోతే నీ హృదయములో నుండి జీవవాక్యము బయలువెడుతుంది. నీ హృదయంలో నుండి దేవుని వాక్కులు బయలు పెడతాయి. నీ హృదయంలో శుద్ధత లేకపోతే నీ బ్రతుకు వ్యర్థమైపోతుంది, నీ జీవితము వ్యర్థమైపోతుంది, నీవు దేవుని సన్నిధికి దూరమైపోతావు. కాబట్టి ఎవరు ఆయన పర్వతమునకు ఎక్కగలరు అని అంటే, ఎవరు ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవగలరు అని అంటే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయువారు, నిర్దోషమైన చేతులు కలిగిన వారు, శుద్ధమైన హృదయము కలిగి ఉండేవారే. వీరికి ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవనిస్తాడు, ఆయన పరిశుద్ధ పర్వతానికి ఎక్కద ఎక్కనిస్తాడు. ప్రియదేని పిల్లారా, ఆ అందు అంత అంత మాత్రమే కాదు కానీ ఆయన ఏమంటున్నాడో తెలుసా?
అలాగున బ్రతుకువారు ఎవరైతే నిర్దోషమైనటువంటి మరి వ్యర్థమైన దాని యందు మనసు పెట్టని వారిగా, కపటముగా ప్రమాణము చేయని వారిగా, నిర్దోషమైన చేతులను కలిగి శుద్ధమైన హృదయమును కలిగి ఉంటారో యెహోవా వారిని ఏం చేస్తారట? ఆశీర్వదిస్తాడట. ప్రియదేని పిల్లరా, అలాంటి మనస్సు కలిగినటువంటి వారిని యెహోవా ఆశీర్వాద ఆశీర్వాదిస్తాడు. తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వాన్ని ఆయన పెంపొందిస్తాడు. ప్రియదేని పిల్లరా, కాబట్టి ఈ ఇరవై నాలుగో అధ్యాయంలో క్రీస్తు ప్రభుల వారు మనకు కనిపిస్తూ ఉన్నారు కదూ. మరి క్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రతిబింబము ఈ కీర్తనలో కూడా మనకు కనపడతా ఉంది. ఇదే కాదండి, కీర్తనలన్నింటిలో కూడా కనిపించేటువంటి ప్రభువు క్రీస్తు ప్రభుల వారే. కాబట్టి దేవుని వలన ఆశీర్వాదం నీకు కావాలంటే, ఆయన పరిశుద్ధ స్థలంలో నీవు నిలవాలి అని అంటే, ఆయన పరిశుద్ధమైన పర్వతమునకు ఎక్కి వెళ్ళాలి అని అంటే, నీ జీవితంలో వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుండా కపటముగా ప్రమాణం చేయటం, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. మూడు మాసాలు మన జీవితంలో గడిచిపోయాయి. నాలుగవ మాసములో మనం ప్రవేశపెడ్డా పడ్డాం. ప్రియదేని పిల్లారా, మూడవ మాసములో ఎన్నిసార్లు దేవునికి అవిధేయత చూపుతూ వ్యర్థమైనదైనది మనసు పెట్టి కపటముగా ప్రమాణం చేసి నిర్దోషమైన చేతులను కలిగి మరి శుద్ధమైన హృదయం లేకుండా జీవించావో నీ జీవితంలో ఒక్కసారి పరిశీలన చేసుకొని ఆయన ఆశీర్వాదము నీకు రాకుండా పోవడానికి గల కారణమేమిటో నీవు గుర్తెరిగి దేవుని లేఖనాలను పరిశోధన చేస్తూ ఆయన వాక్యమునకు విధేయత చూపినట్లయితే దేవుడు నీ జీవితంలో ఇంతవరకు చూడనటువంటి ఆశీర్వాదాలను దేవుడు ఇస్తానంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, కాబట్టి ఎవరికి ఆశీర్వాదం, ఎవరికి దీవెన, ఎవరికి స్వస్థత అనంటే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి కపటముగా ప్రమాణము చేయటం మానివేసి నిర్దోషులుగా మరి ఏ దోషభరితమైన జీవితాన్ని విడిచిపెట్టి నిర్దోషమైనటువంటి జీవితమును కలిగి శుద్ధ హృదయముతో దేవుని పాదాల సన్నిధికి చేరిన వారే. ప్రియదేని పిల్లరా, మరి ఆరో వచనం మనం చూసినట్లయితే ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. ఎవరైతే ఆయన సన్నిధిని వెతుకుతారో వారందరూ కూడా దేవుని వలన ఆశీర్వాదం పొందుతారు. ఇక ఏడో వచనం నుండి మనం చూసినట్లయితే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. ఈ మాట ఎవరి గురించి రాయబడిందో తెలుసా? సర్వాధికారి అయిన క్రీస్తు ప్రభుల వారిని గురించి. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు యెరూషలేము ప్రయాణములో మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి మరి పాటలు పాడారు కదూ.
ఆ మట్టల ఆదివారముగా మనం ఆ యొక్క మరి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రియదేని పిల్లరా, గుమ్మములారా మీ తలల పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనుడి అని రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయంలో రాసి ఉన్నటువంటి ఆ యొక్క సందర్భములు అన్నిటినీ పురస్కరించుకుని మరి దావీదు భక్తుడు ఈ కీర్తన రాశాడు అని మరి మరి చాలామంది స్కాలర్స్ అంటూ ఉంటారు. ప్రియదేని పిల్లలారా, కాబట్టి ఆ రాజు ఎవరు? ఆ రాజు మరి దీనుడై మరి గాడిద పిల్ల మీద మరి ఎక్కి వస్తా ఉన్నాడు అని అక్కడ మనకు మంచి కాపరి అని భూలోకానికి వెళ్లేందుకు తాను విడిచిపెట్టిన పరమ నగరానికి తిరిగి విజయోత్సాహంతో ప్రవేశించేటువంటి రాజే ఆ మహిమగల రాజు, ఆయనే క్రీస్తు ప్రభులవారు. కాబట్టి ప్రియదేని పిల్లలారా, మరి మహిమగల ఈ రాజు ఎవరు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకతు సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు అని క్రీస్తు ప్రభుల వారిని గురించి పాడుతూ ఈ కీర్తన ముగించాడు. కాబట్టి ప్రియదేని పిల్లలారా, ఈ ఇరవై నాలుగవ కీర్తనలో దేవుడు తన యొక్క క్రీస్తుని ప్రతిబింబింప చేస్తా ఉన్నాడు. మహిమగల రాజుగా క్రీస్తును ఇక్కడ కొనియాడుతూ ఉన్నాడు భక్తుడైన దావీదు. కాబట్టి ఈ రోజున దేవుని ఆశీర్వాదం నీకు కావాలంటే, దేవుని దీవెనలు నీకు కావాలంటే, మరి వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి, మరి కపటము అనేటువంటిది నీలో నుండి దూరం చేసుకుని, మరి దోషభరితమైన నీ చేతులను, దోషభరితమైన నీ మనస్సును మరి శుద్ధి చేసుకుని శుద్ధ హృదయముతో ఆయన సన్నిధిని నిలబడినట్లయితే నీకు ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నాడు. ఆయన పరిశుద్ధ స్థలంలో నిన్ను ఉంచుకుంటాడు. ఆయన పరిశుద్ధ పర్వతం మీదకి నిన్ను తీసుకుని వెళతాడు. అలాంటి అనుభవము నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదముల కారణభూతులైన తండ్రి, మా మంచి దేవా, నీకు వందనాలనైనా. మా జీవితంలో మూడు మాసాలు గతించి నాలుగవ మాసము ఏప్రిల్ నెలలో మేము ప్రవేశించడానికి కృప చూపావు. ఈ మొదటి దినాన్న మేము ధ్యానం చేసిన నీ దీవెన వాక్కులను బట్టి నీకు వందనాలనైనా. అవును తండ్రి, నీ నీ పరిశుద్ధ స్థలములో మేము నివసించాలి అని అంటే, నీ పరిశుద్ధ పర్వతం మీదకి మేము ఎక్కాలి అని అంటే, అయా మాలో ఉన్నటువంటి వ్యర్థమైన వాటన్నిటినీ తీసివేసుకుని, అయా కపటమైనటువంటిది మాలో నుండి తీసివేసి, నిర్దోషమే దోషభరితమైన ఆలోచనలు, తలంపులు మాలో నుండి తీసివేసుకుని శుద్ధ హృదయంతో నీ సన్నిధిని నిలబడితే నేను ఆశీర్వాదాలు ఇస్తానంటున్నావు. ఈ రోజున ఈ నాలుగు లక్షణాలు ఎవరిలైతే లేవోనైనా, అయినా ఈ నాలుగు లక్షణాలు వారు పెంపొందించుకొని నీ సన్నిధిలో నిలిచి ఆశీర్వాదాలు పొందుకునే వారిగా వారిని తయారు చేయమని, ఈ నాలుగవ మాసంలో అట్టి ఆశీర్వాదాలను నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈరోజు మేము చేయ ప్రయాణాలు ప్రయత్నాలు సమస్తాన్ని దీవించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.